శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం మాట్లాడుకుంటున్నాం. అందులో రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణుని చేతికి ఒక ఉత్తరాన్ని వ్రాసి కృష్ణ పరమాత్మనికి అందించమని ఇస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము అని అంటూ తనకి ఇష్టం లేని వివాహం తన అన్నయ్య చేస్తూ ఉండడం ఇదంతా కూడా చెబుతుంది. అయితే కృష్ణునికి ప్రత్యేకంగా వ్రాసినటువంటి ఉత్తరము అది ఎంత పవర్ఫుల్గా ఉందో పోతన గారి పద్యాలు మనకి చెబుతూ ఉంటాయి. మొట్టమొదటి పద్యాన్ని మనం క్రిందటిసారి చూసాము. తర్వాత ఇంకా రుక్మిణీదేవి యొక్క ఉత్తరంలో ఉండే విశేషాలని తెలుసుకుందాం. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను నే కన్యల్ గోరరు కోరదేమును రమాకాంతాలలామం రాజన్యానే కపసింహ నా వలన నే జన్మించెనే మోహము. ఇందులో కృష్ణుణ్ణి సంబోధన చేస్తున్నారు చూడండి. రాజన్యానేకపసింహ. రాజన్యానేకపసింహ అంటే అనేకపము అంటే ఏనుగు అని అర్థము. ప అంటే త్రాగడము, అనేక ప అంటే వేరు వేరు వాటి నుండి తాగుతూ ఉంటుంది. ఎవరైనా సరే మనం మా మనుషులు ఎవరైనా ఒక నోటితోటి త్రాగుతారు. అలాగే పక్షులు కానీ పశువులు కానీ ఏవైనా సరే ఒక నోటితోటే నీటిని త్రాగుతాయి. కానీ ఏనుగు ఒక్కటి మాత్రము తొండంతో త్రాగుతుంది, నోటితోటి తాగుతుంది. అందువలన ఏనుగుకి ద్విపము అని పేరు. ద్వి అంటే రెండు, రెండు రకాలుగా త్రాగుతూ ఉంటుంది అని. ఆ ద్విపము అనే దానికి అనేకపము అని అంటే ఒకటి కాకుండా ఎక్కువగా ఉండేటువంటిది బహువచనం కనుక అనేకపము అంటే అనేక విధాలుగా అనేకములైనటువంటి మార్గముల ద్వారా నీటిని త్రాగుతుంది అనేది అర్థం అన్నమాట. అయితే అనేకపము అంటే ఏనుగు, అనేకప సింహ అంటే ఏనుగు పాలిట సింహం ఎంత పాటిది అంటే సింహాన్ని చూస్తే ఏనుగు ఎలా భయపడుతుంది, అలాగా ఇతర రాజులు శ్రీకృష్ణ పరమాత్ముని చూసి గజగజలాడిపోతుండాలన్నమాట. అలాగ రాజన్యానేకప సింహ, కృష్ణ పరమాత్ముడు సింహం లాంటి వాడు. ఇతరులంతా కూడా తక్కినటువంటి రాజులు వాళ్ళు రాజన్యానేకపమ్ములు. రాజన్యానేకపమ్ములు అంటే ఏనుగు వంటి వాళ్ళు ఆ రాజులంతాను. ఇక్కడ ఒక విశేషం ఉన్నది ఏమిటంటే రాజుల రాజులు అనేటువంటి ఏనుగుల పాలిట నువ్వు సింహం లాంటి వాడివి కృష్ణ అనే సంబోధన. ఇంకొక మర్మం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్ముడు రాజు మాత్రం కాడు, యాదవులు. అంటే ఇక్కడ తక్కినటువంటి వాళ్ళు రాజులు. ఎందుకంటే జరాసంధుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, ఇంకా వాళ్ళు ఎవరిని తీసుకున్నా రాజ్యపాలన చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు రాజులు. కానీ కృష్ణుడు మాత్రం రాజు కాడు. కానీ ఆ రాజులంతా ఏనుగు లాంటి వాళ్ళుట, కృష్ణ పరమాత్ముడు సింహం లాంటి వాడు. అందువల్ల సింహాన్ని చూస్తే ఏనుగులు పారిపోతాయి. ఆ రకంగా రాజన్యానేకప సింహ అని చెప్పి సంబోధన చేస్తోంది. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్. చూడండి ఎంత పెద్ద సమాసం వేశారో. అంటే కృష్ణ పరమాత్ముని యొక్క విశేషణాలన్నీ ఇందులో చెబుతున్నారు. ధన్యున్ చాలా ధన్యత చెందినటువంటి వాడివి. లోకమనోభిరాము, లోకము అంటే ఏమిటండి అర్థము అంటే ఆకాశే త్రిదివే నాకో లోకస్తు భువనే జనే అని అమరకోశము. లోకము అంటే భువనము అని, ప్రజలు అని అర్థం. లోకమంతా ఇలా అనుకుంటోందండి అంటే ప్రజలు అనుకుంటోందండి. ముల్లోకములు అంటే మూడు రకాలైనటువంటి లోకాలు. అయితే లోకమనోభిరాము అంటే ప్రజలంతమందికి యొక్క మనస్సుకి అభిరామాన్ని కలిగించేటువంటి వాడు. అందుకే కృష్ణ పరమాత్ముడు కానీ శ్రీరామచంద్రుడు కానీ వీళ్ళు ఏమిటండి పుంసాం మోహన రూపాయ, ఆడవాళ్ళు ఎలాగా మోహిస్తారు ఆ అందాన్ని చూసి, పురుషులు కూడా మోహపడిపోతుంటారట. అంతపాటి మనోహరమైనటువంటి కృష్ణ పరమాత్ముడు లోకమనోభిరాము. ఇంకా ఏమిటంటేనట కృష్ణుని యొక్క విశేషణాలు కుల విద్యారూపతారుణ్య సౌజన్య స్త్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్. శోభితున్ అంటే శోభిస్తూ ఉండేటువంటి వాడిని, సంశోభితున్ అంటే బాగుగా శోభించుచున్నటువంటి వాడిని. ఏ ఏ గుణాలతోటి బాగుగా శోభిస్తున్నట్ట కృష్ణ పరమాత్ముడు? కులము అంటే మంచి సత్కులంలో జన్మించినటువంటి వాడు, విద్య అంటే మంచి చదువు చదువుకున్నటువంటి వాడు. అలాగే కృష్ణ పరమాత్ముడు ఎక్కడ చదువుకున్నాడంటే సాక్షాత్తు సాందీపని మహర్షి దగ్గర విద్యాభ్యాసం గావించినటువంటి వాడు. అంటే వేద వేదాంగాలు చతుషష్ఠి కళలు మొత్తం అంతా నేర్చుకున్నటువంటి పరమాత్ముడు. కుల విద్య, అలాగే రూపం విషయానికి వచ్చే మాట అయితే జగన్మోహనాకారుడు. తారుణ్య, తారుణ్యము అంటే ఏమిటర్థము? తరుణ అనే శబ్దము నుండి జనించినటువంటిది తారుణ్యము. అంటే మంచి తరుణ వయస్సులో ఉండేటువంటి వాడు, అంటే మంచి యవ్వనంలో ఉన్నటువంటి వాడు. ఇప్పుడు కులము, విద్య, రూపము ఇదంతా ఉండి వయస్సు దాటిపోతే ఉపయోగం ఏముంటుందండి? అంటే మంచి తరుణ వయస్సులో, వివాహ వయస్సులో ఉన్నటువంటి వాడు. సౌజన్య సౌజన్యము అంటే మంచి సుజనత్వము కలిగినటువంటి వాడు, అంటే మంచి సుగుణ సంపదతో ఉండేటువంటి వాడు. స్త్రీ అంటే లక్ష్మి కలిగినటువంటి వాడు, అంతే కదా. కృష్ణ పరమాత్ముడు అంటే విష్ణుమూర్తి. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఒక దగ్గర ఉంచేసి నేను ఊరికి వెళ్తున్నాననే మాట ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి దగ్గర ఇన్బిల్ట్ అన్నమాట. ఎప్పుడు విష్ణువు యొక్క వక్షస్థలాన్ని ఉంటూ ఉంటుంది. అందువల్లే శ్రీ కలిగినటువంటి వాడు. బల దానము అంటే బలంలో కృష్ణ పరమాత్ముడు ఎనలేని మహామహాబలవంతుడు. అలాగే దానము, దానము అనేటువంటిది చాలా చాలా గొప్ప విషయము. కొంతమందికి ఎంతో డబ్బులు ఉంటాయి కానీ దానం అనేటువంటిది ఉండదు. అంటే దాన గుణం అనేటువంటిది సహజ సిద్ధంగా రావాల్సినటువంటిది. ఆ దానము కలిగినటువంటి వాడు. అంతేకాకుండా శౌర్యము, బలము వేరు శౌర్యం వేరు. ఎంతో బలం ఉంటుంది కానీ ఆ తెగువ లేకపోతే ఆ బలం అనేది ఉపయోగం ఉండదు. అలాగే శౌర్యం కలిగినటువంటి వాడు. అలాగే కరుణ అంటే శౌర్యము అంటే శత్రువుల్ని తునుమాడేసేటువంటి శౌర్యం ఉండడమే కాకుండా కరుణ కూడా ఉండాలి. కరుణ అంటే ఏమిటి? ఎంతపాటి కరడుగట్టినటువంటి శత్రువైనా భయపడిపోయి నేను ఇంకా నిన్ను శరణు వేడుకుంటున్నాను అనేసరికి ఒక్కసారిగా కరుణ చూపించగలిగినటువంటి గుణం కలగాలి. ఇన్ని రకాలైనటువంటి సద్గుణ సంపత్తి చేత సంశోభితున్ బాగుగా శోభించేటువంటి వాణ్ణి. ఇంకా ఎలాంటి వాడు? కృష్ణుడు ముందు చెప్పారు కదా, ధన్యత చెందినటువంటి వాడు, లోకమంతటి చేత లోకమంతటికి కూడా మనోహరమైనటువంటి వాడు. అటువంటి నిన్ను ఏ కన్యల్ గోరరు, ఏ ఆడపిల్లలు నిన్ను కోరుకోరయ్యా కృష్ణ అంటే ఇక్కడ ఏమిటండి అర్థం అంటే ప్రతి అమ్మాయి కూడా నిన్ను మనసులో కోరుకుంటూ ఉంటుంది. స్మా ఏ కన్యల్ గోరరు అని అన్నారంటే దీనికి సాహిత్యంలో అలంకార శాస్త్రంలో కాకువు అంటారు, కాకు కాకుస్వరం అంటారు. ఏ కన్యలు గోరరు అంటే అంతమంది కన్యలు కోరుకుంటూ ఉంటారు అని అర్థం. నేను ఒకర్తినే కాదు, చాలామంది స్త్రీలు నిన్ను ఇష్టపడుతూ ఉంటారు కృష్ణ, నిన్ను కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు చాలామంది స్త్రీలు కోరుకుంటారు అన్న దానికి ఒక ప్రబలమైనటువంటి ప్రూఫ్ రుక్మిణీదేవి ఇక్కడ చూపిస్తోంది. ఎలాగట? కోరదేమును రమాకాంతాలలామంబు. ఇంత మును అంటే ఇంతకుముందు రమాకాంతాలలామము కోరదే రమాకాంతాలలామము అంటే రమాదేవి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి నిన్ను కోరుకోలేదా అంటే కృష్ణుండి సాక్షాత్తు లక్ష్మీదేవి కోరుకుందంటే రుక్మిణీదేవి యొక్క అంతర్వీక్షణం ఎలా ఉన్నదండి? ఎదురుగా కనపడుతూ ఉండేటువంటి తను ఊహించుకుండే ఉండేటువంటి కృష్ణ పరమాత్ముడు సాక్షాత్ విష్ణు స్వరూపము, అతను వేరు కాదు, సాక్షాత్తు విష్ణువు కరచరణాదులతోటి మన ఎదురుగా ఉన్నటువంటి వాడు, మనతోటి జన్మించినటువంటి వాడు అన్న భావనతో ఉంటుంది. తక్కినటువంటి వాళ్ళు లౌకిక దృష్టితోటి చూస్తే దేవకీ వసుదేవుల యొక్క కుమారుడైనటువంటి కృష్ణుడు మనలాగే తల్లి కడుపు కడుపున పుట్టినటువంటి వాడు అని అనుకుంటున్నారు. కానీ రుక్మిణీదేవి ఎలా అర్థం చేసుకుంటోంది సాక్షాత్ విష్ణు అని. కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానే కపసింహ నా వలననే జన్మించెనే మోహము. నీ పట్ల మోహము అనేటువంటిది నా వలననే జన్మించెనా అంటే, నా వలననే అంటే డ్యూ టు మీ అని కాదు ఇక్కడ. ఇక నా వలననే అంటే తెలుగు భాషలో ఉండేటువంటి విభక్తికి దీనికి ఇక్కడ అర్థం ఏమిటి అంటే నా ప నాకే కలిగిందా నీ పట్ల మోహం. చాలామందికి మోహం కలుగుతూ ఉంటుంది. నిన్ను ప్రేమిస్తూ ఉండేటువంటి వాళ్ళు, మనసులో ఊహించుకుని ఆనందపడుతూ ఉండేటువంటి వాళ్ళు బోలెడు మంది అమ్మాయిలు ఉంటే అందులో నేను ఒకర్తిని అని అంటూ చెబుతోంది. ఇంకా చెబుతోంది, శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున, మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను బడిదాగుని పోయెదనంచునున్నవాడు ఆ యధమాధముండెరుగడద్భుతమైన భవత్ప్రతాపము. శ్రీయుతమూర్తి, మళ్ళీ చెబుతాను చూడండి, శ్రీయుతమూర్తి అంటే లక్ష్మీదేవితో కూడినటువంటి ఆకారం కలిగినటువంటి వాడా, అంటే సాక్షాత్ విష్ణు స్వరూపుడా. ఓ పురుష సింహమా అంటే పురుషుని ఆకారంలో ఉండేటువంటి సింహం వంటివాడా, అంటే పురుషులలో సింహం వంటివాడు. అంటే ఏంటి, సింహం కంటే బలం ఇంకొక దానికి ఉన్నది అని చెప్పి మన సాహిత్యం చెబుతూ ఉండదు. అంటే పురుషులు అంతమందిలోనే మహామహాబలవంతుడైనటువంటి వాడా. సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది అంటే నన్ను శిశుపాలునికిచ్చి వివాహం చేయబోతున్నారు. అంటే మా అన్నయ్య ఒక తన తన మిత్రుడైనటువంటి శిశుపాలుడికి తన చెల్లినికి వివాహం చేసేద్దామని చెప్పి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసేస్తున్నాడు, సంకల్పం అయిపోతుంది. మరి అలాంటి సమయంలోని ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది, నా భావన ఏంటంటే సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున. ఇక్కడ సొమ్ము అంటే నేను, నన్ను నా నేను ఎవరికి వశం అవ్వాలి, సింహానికి వశం అవ్వాలి. కానీ గోమాయువు అంటే నక్క, ఒక నక్క దగ్గరికి వెళ్ళిపోవడం అవుతుంది. నన్ను సింహం కోరుకోవాలి, నేను సింహానికి వశం అవ్వాలి, సింహం ప్రక్కన నేను ఉండాలి, అంతే తప్ప నక్క దగ్గర నేను ఉండడం ఏమిటి, ఆ రకంగా అయిపోతుంది. మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను. మత్తుడు చైద్యుడు, చైద్యుడు అంటే శిశుపాలుడు, చేది దేశాన్ని పరిపాలన చేస్తుండే చేస్తూ ఉండేటువంటి వాడు చైద్యుడు. వాడు మత్తుడు. మత్తుడు అంటే ఏంటి, మత్తతతో ఉండేటువంటి వాడు. అలాంటి వాడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను వడిదా కొనిపోయేదనంచునున్నవాడు. నీ పదాంబుజధ్యాయిని అంటే నీ పాదపద్మముల మీదను మాత్రమే నా యొక్క ధ్యానము కలిగినటువంటి దాన్ని, నీ పాద నీ పాదాల పట్లే నా యొక్క దృష్టి ఉంటుంది. అటువంటి నన్ను వాడు ఎత్తుకుపోవడానికి చూస్తున్నాడా అంటే వాడు కైవసం చేసుకోవాలని అనుకుంటున్నాడా? ఆ యధమాధముండెరుగడు. అంతేకాదు కృష్ణ, ఆ అధమాధముడైనటువంటి వాడు శిశుపాలుడు ఉన్నాడు చూసారా. అంటే ఈ ప్రయోగం చూడండి ఎలా వేశారు. అధముడు అంటే బాటంలో ఉండేటువంటి వాడు, ఉత్తముడు, మధ్యముడు, అధముడు అంటారు కదా. అధముడు అంటే వెరీ బాటమ్ లెవెల్, అధమాధముడు అంటే గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా కిందకి వెళ్ళిపోవడం అన్నమాట, సెల్లార్ లెవెల్ నుంచి కిందకి వెళ్ళిపోయినట్టు, బేస్మెంట్ లెవెల్కి వెళ్ళిపోయినట్లు అన్నమాట. అంటే అధముడు కంటే కూడా ఇంకా కిందను ఉండేటువంటి వాడు. ఆ యధమాధముండెరుగడు. ఎవడు అధమాధముడు అంటే శిశుపాలుడు. ఏమిటి తెలుసుకోకుండా ఉన్నాడంటేనట అద్భుతమైన భవత్ ప్రతాపము.
నీ యొక్క అసమానమైనటువంటి ప్రతాపం ఎంత పడిదో వాడు తెలుసుకోకుండా ఉన్నాడు. వాడు వాడికి మా అన్నయ్య మా చెల్లినిచ్చి చేసేస్తాను అని అనడం ఏమిటి, అయితే అలాగే అని చెప్పి వాడు ఎత్తబడిపోతుండడం ఏమిటి, బుద్ధి లేకపోతే కానీ వాడికి బుద్ధి లేదు, మా అన్నయ్యకి బుద్ధి లేదు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను కానీ కాముగా ఊరుకుంటే నా జీవితం అంతా ఇంక వాడి వశం అయిపోతుంది. కృష్ణ అర్థం చేసుకోమా అని చెప్పి చెబుతోంది. శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను వడిదాగొనిపోయెదనంచునున్నవాడు ఆయధమాధముండెరుగడద్భుతమైన భవత్ప్రతాపము. వ్రతముల్ దేవ గురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబుల నీస్పెరున్ హరి జగత్ కళ్యాణుగాంక్షించి చేసి తినేనిన్. వసుదేవనందనుడు నా చిత్తేసుడవుగాక నిర్జితులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. ఇక్కడ ఒట్టు పెట్టుకుంటున్నట్లుగా నేను కిందటి జన్మలేమిటో నాకు తెలియవు, నాకు జ్ఞాపకం ఉండదు కదా, కానీ నేను క్రిందటి జన్మల్లోని వ్రతములు దేవ గురు ద్విజన్మ బుధ సేవలు, చూడండి ఈ సమాసం, దేవతల యొక్క సేవలు అంటే దేవతల్ని సేవించడం, ఇష్టం ఇష్టమైనటువంటి దేవతల్ని గుళ్ళకి గోపురాలకి వెళ్తూ ఉండడం, పూజలు చేసుకుంటుండడం అవి చేస్తూ, అలాగే గురువు గారి యొక్క సేవ చేసిన దాన్ని అయితే ద్విజన్ములు అంటే బ్రాహ్మణులు, బ్రాహ్మణుల యొక్క సేవ చేసిన దానినైతే, అలాగే బుధులు అంటే పండితుల యొక్క సేవ చేసిన దానినైతే, ఇంకా అంతేకాదు దాన ధర్మాదులు ఎన్నో దానాలు ఎన్నో ధర్మాలు చేసినటువంటి దానినైతే గత జన్మంబులనీశ్వరున్ హరి జగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్. ఇంతకు ముందు జన్మల్లోని ఈశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్ముడు అంటే శ్రీ మహావిష్ణువుని జగత్ కళ్యాణుడైనటువంటి వాణ్ణి నేను కాంక్షించి కోరుకుని ఏమైనా చేసేమాటైతే వాటి యొక్క ఫలితముగా ఈ జన్మలోని నీకు నేను భార్యగా ఉండేటువంటి దాన్ని. వసుదేవనందనుడు నా చిత్తేసుడవుగాక. నిజంగా పూర్వజన్మల్లోని ఇంతకు ముందులో ఎప్పుడైనా సరే నేను ఎన్నో వ్రతాలు చేయడం, దేవతల్ని బ్రాహ్మణుల్ని గురు గురువు గారిని పండితుల్ని వాళ్ళని సేవించడం, దాన ధర్మాలు ఎన్నో చేయడం, ఇలా చేసే మాట అయితే నాకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ జన్మలో భర్త అగుగాక, నా చిత్తేసుడవుగాక.
కృష్ణ పరమాత్ముడు నాకు భర్త అవుతాడు. అంతేకాదు, నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. సంగరములోని అంటే యుద్ధంలో చేదీశుడు అంటే శిశుపాలుడు మొదలైనటువంటి ముఖ్యమైనటువంటి అధములు. ఏ ఇది మరొక తమాషా అయిన సమాసం. చేదీశ ముఖ్యాధములు, చేదీశ ముఖ్యుడు అయినటువంటి అధములు ఉన్నారు కదా. అంటే అధముడు అనేటువంటి వాడు శిశుపాలుడు అనుకుంటున్నాం. శిశుపాలుడు లాంటి అధములు ఇంకా బోలెడు మంది ఉన్నారు. వాళ్ళంతమంది కూడా ముఖ్యులే. అంటే అధములలో ముఖ్యులైనటువంటి వాళ్ళు, అధములు అనేటువంటి వాళ్ళు ఒక పెద్ద గ్రూప్ ఉన్నదంటే వాళ్ళలో చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు ఈ చేదీసుడు మొదలైన వాళ్ళు. అలాంటి వాళ్ళంతా కూడా యుద్ధంలోని నిర్జితులైపోదురుగాక, వాళ్ళు ఓడిపోతా ఓడిపోతారు. ఎందుకు యుద్ధం ఎక్కడండి ఇక్కడ జరుగుతోంది అంటే, మరి కృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితి అంటే ఇంకా వివాహం ఇష్టం లేని వివాహం జరిగిపోతుండే సమయంలో మధ్యలో వచ్చి కృష్ణ పరమాత్ముడు ఏదో రకంగా తన యొక్క పరాక్రమంతో రుక్మిణీదేవిని తీసుకుని వెళ్ళిపోతే మరి అక్కడ యుద్ధం కాకపోతే ఇంకేమిటవుతుంది? అలాంటి సమయంలోని వాళ్ళంతమంది కూడా నీ చేతిలో ఓడిపోతారు గాక, ఏది ఏమైనా నేను నీకు భార్యనవుతాను, కిందటి జన్మల్లో నేను కానీ పుణ్యాలు చేసుకునే మాట అయితే అని ఎంత ఒట్టు పెట్టుకుంటోందో. ఇంకా ఇంకా చెబుతోంది ఆవిడ. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడ నెల్లియో పంకజనాభ, నీవు శిశుపాల జరాసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే యుంకువసేసి కృష్ణ పురుషోత్తమ చేకుని పొమ్ము వచ్చేదన్. అంకిలి చెప్పలేదు అంటే ఏమాత్రం అడ్డు చెప్పలేదు. నువ్వు చేయవలసింది ఏంటంటే చతురంగ బలంబులతోడ ఎల్లి ఓ పంకజనాభ. ఎల్లి అనేది కిందటిసార్లు చాలాసార్లు చెప్పుకున్నాం మనం. ఎల్లి అనేది పూర్తిగా తెలుగు మాట. ఎల్లి అంటే రేపు, అంటే టుమారో అనేటువంటి అర్థం. ఎల్లి చతురంగ బలంబులతోడ అంటే చతురంగ బలములు అంటే ఇలాగ ప పదాతి దళము, కాల్బలం మొత్తం మొత్తం వీటన్నిటితోటి కూడా సైన్యంతో వచ్చేసి ఓ పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులను జయించి నా వంకకు వచ్చి, శిశుపాలుడు జరాసంధుడు ఇలాంటి వాళ్ళని నువ్వు జయించాలి, నువ్వు సైన్యంతో రావాలి, వచ్చి వాళ్ళని జయించి నా దగ్గరకు వచ్చి రాక్షస వివాహమునంగునిపోవు, రాక్షస వివాహమునన్ నన్ను రాక్షస వివాహంలో తీసుకుని వెళ్ళిపోవు. రాక్షస వివాహం అంటే ఇంకేం లేదు, పీటల మీద ఉండేటువంటి అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకుపోవడాన్ని రాక్షస వివాహం అంటారు. గాంధర్వ వివాహాలు, రాక్షస వివాహాలు, ఆర్ష వివాహాలు ఉన్నాయి. గాంధర్వ వివాహం అంటే ప్రేమించి పెళ్లి చేసేసుకోవడాలు, రాక్షస వివాహం అంటే పెళ్ళి అవుతూ ఉండేటువంటి అమ్మాయిని ఎత్తుకుపోవడాలు. ఇంకా అలా కాకుండా ఆర్ష వివాహం అంటే ఋషిప్రోక్తమైనటువంటిది, అంటే వేదమంత్రాల నడుమ చక్కగా కళ్యాణ మండపంలో బంధువులు స్నేహితులు అంతమంది మధ్యలోని జరుగుతూ ఉండేటువంటి వివాహం ఆర్ష వివాహము.
ఇక్కడ ఆర్ష వివాహానికి ఆస్కారం లేకపోతుంది కృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని వివాహం చేసుకోవడానికి. అందువలన నన్ను నువ్వు రాక్షస వివాహంలోనైనా సరే ఎత్తుకుపో, నేను మాత్రం సిద్ధమే, I'm ready అన్నట్లుగా చెబుతోంది. రా మరి అలా తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఇందాక చెప్పారు కదా యుద్ధం అయ్యే అవకాశాలు ఉంటాయని కదా. మరి ఎప్పుడైనా సరే అమ్మాయిని వివాహం చేసుకునేటప్పుడు ఏంటంటే పూర్వకాలంలో కన్యాశుల్కం ఉండేది. కన్యాశుల్కం అంటే ఏంటి? అమ్మాయికి అమ్మాయి తరఫు వాళ్ళకి వాళ్ళకి శుల్కం చెల్లించి, అంటే డబ్బు చెల్లించి, డబ్బు కానీ లేకపోతే భూములు కానీ ధనాలు కానీ ఏవైనా ఇచ్చి మొత్తానికి ఆ అమ్మాయిని తీసుకురావడం అనేటువంటిది అది సంప్రదాయం, వివాహం చేసుకోవడం అనేటువంటిది. మరి ఇప్పుడు నన్ను నువ్వు వివాహం చేసుకుంటున్నావు అంటే మరి ఏదో ఒకటి ఇక్కడ శుల్కం చెల్లించాలి కదా. ఏమిటా శుల్కం అంటే అనట భవదీయ శౌర్యమే యుంకువ చేసి, ఉంకువ అంటే అక్కడ శుల్కము అని అర్థం. నీ యొక్క పరాక్రమం ఉన్నది చూసావా, అదే ఇక్కడ నాకు చెల్లించవలసినటువంటి శుల్కం అన్నమాట. ఇంకా వేరేగా నువ్వు మా మా అమ్మ నాన్నగారికి అమ్మగారికి వాళ్ళకి ఏం డబ్బులు ఇచ్చేసి నన్ను ఏం తీసుకుని వెళ్ళక్కర్లేదు, వాళ్ళకి భూములను బంగారాలు ఇచ్చి నన్ను ఏం తీసుకుని వెళ్ళక్కర్లేదు. నీ పరాక్రమమే ఇక్కడ శుల్కంగా చూపించి నన్ను తీసుకుని వెళ్ళిపోమా. పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చేదన్, నన్ను తీసుకుని వెళ్ళిపో. చేకొని పొమ్ము, చేకొని పొమ్ము అనే మాట మాట మనం ఎక్కువగా వింటూ ఉంటాం. చే చేతన్ కొని పొమ్ము అంటే నీ చేత్తో నన్ను తీసుకుని వెళ్ళిపో అని అర్థం అన్నమాట. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడ నిల్లియో పంకజనాభ, నీవు శిశుపాల జరాసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే యుంకువసేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చేదన్. ఇంకా రుక్మిణీదేవి ఉత్తరం రాస్తూనే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని మంచి పద్యాలు ఉంటాయి, అవి తక్కినటువంటివి రేపు చూద్దాం. స్వస్తి.